Shani trayodashi సందర్భంగా జాతకాల్లో సమస్యలు ఉన్నాయా, లేక shani trayodashi నాడు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఇలా పలు విషయాలు కూడా అర్చక స్వాములు వివరిస్తున్నారు, చూద్దాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శం శనేశ్వరాయ నమః. రేపు shani trayodashi మహా పుణ్య పర్వదినం కనుక ఎవరైతే ప్రస్తుతం ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, సప్తమ శని, ఇలా కంటక శని లేదా జాతక వశాత్తు ప్రస్తుతం శని మహాదశ, ఇలా గ్రహచారరీత్యా శని దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా రేపు శని యొక్క తైలాభిషేకం చేసుకోవడం వల్ల మహాయోగం కలుగుతుంది. అలాగే మీకున్న శని దోషాలన్నీ కూడా పోతాయి. రేపు ఉదయం శుభ్రంగా మీరు స్నానం చేసి ఈ నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి అర్చకుల చేత ప్రత్యేకంగా మీరు సంకల్పం చెప్పించుకుని ఆ సంకల్పంతో కూడిన అభిషేకం చేసుకోవడం వల్ల మీకు యోగం వస్తుంది. ఎందుకంటే కొంతమంది వెళ్ళి మామూలుగా నూనె పోసేద్దాం, నువ్వులు పోసేద్దాం అనే విధంగా ఉంటున్నారు. ఆ విధంగా కాకుండా మీరు ఎవరైతే సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుంటారో, ఈ అభిషేకం చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ప్రత్యేకంగా ఈ యోగాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాగే ఈ యొక్క shani trayodashi అభిషేకం చేసుకోవడం వల్ల మీకున్న దోషాలన్నీ పోవడమే కాకుండా మీకున్న మృత్యు దోషాలు ఇవి కూడా పోతుంటాయి. కనుక ఎవరైతే ఈ అభిషేకం చేసుకోవడానికి వెళ్తారో వాళ్ళు ఏ నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, రేపు శుభ్రంగా శుచిగా తల నుంచి స్నానం చేసి ఈ యొక్క shani trayodashi అభిషేకం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకుండి రేపు నూనెతో కానీ నువ్వులతో కానీ లేదా నల్ల వస్తువులుగా ఉన్న ఏవైనా పదార్థాలు తీసుకోకుండా ప్రశాంతమైన మనసుతో ఉండి ఉప్పు కారాలు ఎక్కువ తినకుండా ప్రశాంతంగా మనసు ఉండేలా చూసుకుని ఈ యొక్క భోజనం కానీ లేదా అల్పాహారం కానీ ఫలాహారం కానీ స్వీకరించి ఆ యొక్క స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలి.
కనుక ఈ నియమాలు పాటించి, అంటే ప్రత్యేక వస్త్రధారణ అంటూ ఏమీ లేదు. మీకు ఒకవేళ బాగా దోషం ఎక్కువగా ఉంటే నల్ల వస్త్రాలు కానీ నీలం వస్త్రాలు కానీ ధరించి ఈ యొక్క స్వామివారి అభిషేకం చేసుకోవడం వల్ల మహాయోగం వస్తుంది. అలాగే ఎవరైనా వీలుంటే పొద్దున్నే తైల అభ్య అభ్యంగన స్నానం అంటారు. ఈ తైల అభ్యంగన స్నానం అంటే ఒంటి పైనుంచి కింద వరకు కూడా ఈ నువ్వుల నూనెతోటి మర్దనా చేసుకుని కాసేపు ఉండి తలారా స్నానం చేసి అప్పుడు ఈ స్వామివారి అభిషేకానికి వెళ్ళాలి. అలాగే కొంతమంది తడి బట్టలతోటి అభిషేకం చేసుకుంటున్నారు. ఆ తడి బట్టలతో కాకుండా మీరు శుభ్రంగా ఇంటి దగ్గర స్నానం చేసి వెళ్ళి స్వామివారి అభిషేకం చేసుకుని అప్పుడు ఇంటికి వచ్చి కావాలంటే మళ్ళీ స్నానం చేయొచ్చు. అంతేగాని తడి బట్టలతోటి మాత్రం ఈ యొక్క అభిషేకం చేసుకోకూడదు.